ఏదైనా ఒక శాంతి కానీ ఒక హోమము కానీ ఇంట్లో జరపదలిచినప్పుడు ముహూర్తాన్ని ఎలా నిర్ణయించుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా వివాహ ముహూర్తం అయితే లగ్నానికి సప్తమ శుద్ధి, గృహప్రవేశం అయితే చతుర్థ అష్టమ శుద్ధి, ఇటువంటి కొన్ని ప్రత్యేకమైన తిథులు వారాలు ఉంటాయి. అదే ఏదైనా గోచార రీత్యా గ్రహశాంతి కానీ లేదా వేరే ఏదైనా హోమం కానీ చేయదలుచుకుంటున్నప్పుడు ఏ రోజు చేస్తే మంచి ఫలితాన్ని మనం ఉత్తమమైన ఫలితాన్ని పొందగలుగుతాం అన్నది నిర్ణయించుకుందాం. దీనికి ఏం చేయాలి? మనము హోమము చేయదలుచుకున్న రోజున ఉన్నటువంటి తిథికి ఆనాడు ఉన్న వార సంఖ్యను కలిపి దానికి 1 కలిపి 4 చేత భాగించాలి. భాగించినప్పుడు శేషము 1 వస్తే అగ్ని ఆకాశములో ఉన్నట్లుగా, శేషము 2 వస్తే అగ్ని పాతాళములో ఉన్నట్టుగా, శేషము 0 కానీ 3 కానీ వస్తే అగ్ని మృత్యులోకములో ఉన్నట్లుగా పరిగణించాలి. అగ్ని మృత్యులోకములో ఉన్నటువంటి సమయాన్ని, రోజును మనం పరిగణనలోకి తీసుకొని ఆ రోజు ఏదైనా హోమం జరిపించిన యెడల అత్యుత్తమ ఫలితాలు పొందుతారు. ఉదాహరణకు ఏ విధంగానో చూద్దాం. తదియా తిథి శుక్రవారం. శుక్రవారం 5, ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర. ఆరవ వారం శుక్రవారం. తదియా తిథి మూడవది, 6 3 9, దీనికి 1 కలపాలి, 10 మొత్తం. దీన్ని 4 చేత భాగించాలి. భాగిస్తే శేషం 2, అంటే అగ్ని పాతాళములో ఉన్నట్లు. ఆ రోజు హోమానికి సరి అయిన రోజు కాదని నిర్ణయించుకోవాలి. ఇదే విధంగా ఏ రోజైనా మంచిదే. హోమానికి సరి అయిన సమయం నిర్ధారించుకోవాలంటే ఏం చేయాలి? తిథి ఆ రోజు ఉన్నటువంటి వార సంఖ్యతోటి కలిపి దానికి 1 కలిపి దాన్ని 4 చేత భాగిస్తే వచ్చే శేషం 0 లేదా 3 అయినప్పుడు ఏ రోజైతే ఈ శేషం మిగులుతుందో ఆ రోజున హోమకార్యాలను నిర్వహించుకోవటం ఉత్తమకరమైన పద్ధతి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్.